అత్యాచారం చేసి హత్య చేయడం, దాన్ని అక్కడున్న ప్రభుత్వం సమర్థించడం చాలా వరకు దుర్మార్గమైన చర్య అని చెప్పేసి కదిరి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళలపై ఇలాంటి పాశవిక దాడులు ఎన్ని జరుగుతున్నా చీమ కుట్టినట్లు పట్టించుకోకపోవడం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ మహిళా ముఖ్యమంత్రి అయ్యి కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా అక్కడ నిమ్మకు నీరెత్తినట్లు కళ్ళు మూసుకొని గుడ్డిగా ఉండడాన్ని కదిరి జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు ఏవైతే మహిళలపై అమానుష దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయో వాటిని తీవ్రంగా ఖండించి వాటికి పాల్పడిన వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన. అలాగే ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కదిరి జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
డాక్టర్ గారు పునర్జన్మనిస్తారంటారు, కానీ కోల్కతాలో జరిగినటువంటి ఒక వైద్య విద్యార్థిని పట్ల ఈ అసాంఘిక దాడిని మా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. 78 సంవత్సరాల నా స్వతంత్ర భారతంలో మహిళలకు స్వేచ్ఛ అనేదే కరువైంది. ఎటుపోతుంది ఈ సమాజం? ఏం జరుగుతుంది సమాజంలో? చిన్న పిల్ల దగ్గర నుంచి పండు ముసలి వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా నిరంతరం భయం, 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 అనుక్షణం భయంతో భయపడిపోతున్నటువంటి ఈ ఆడపడుచులకి ఈ సమాజంలో రక్షణ అనేదే కరువైపోయింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఒక్కటే అడుగుతున్నాం, మా మహిళలకి ప్రత్యేకమైన రక్షణ చట్టాలను తీసుకురావాలనేసి కోరుకుంటున్నాం. అలాగే ఆడపిల్లలకి జన్మనివ్వాలంటే భయపడుతున్నారు, పిల్లల్ని ఆడుకోవడానికి బయటకు పంపాలంటే భయం, కాలేజీలకు పంపాలంటే భయం, ఉద్యోగాలకు పంపాలంటే భయం, ఇళ్లలో ఒక్కరిని ఉంచాలంటే భయం. ఈ భయాలన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుంది మాకు? కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో వారికి కఠినాతి కఠినమైన చర్యలను విధించాలని మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
నా నమస్కారం. ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితి ఒక మెడికోకు జరగడం చాలా దురదృష్టకరం. ప్రతి మహిళ ముఖ్యంగా తెలుసుకోవడం ఏమంటే ఇలాంటి కిరాతకులకు శిక్షించాలని ప్రతి ఒక్కరూ మేల్కొని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంలో పోరాడి వాళ్ళ కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.
జనసేన పార్టీ తరఫున ఆర్అండ్బి బస్టాండ్ సర్కిల్ అంబేద్కర్ బొమ్మ వరకు కలకత్తా మహిళ ట్రైనింగ్ డాక్టర్కు జరిగిన అత్యాచారం వరకు చాలా మహిళలు అత్యాచారం చేసిన నాయకులు నిందితులకు కఠినంగా నియమించాలని జనసేన పార్టీ తరఫున మహిళలు కోరుకుంటున్నాము.
అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన కదిరి ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారి సమక్షంలో జనసేన పార్టీ నాయకులైతేమి, కార్యకర్తలైతేమి, వీర మహిళలైతేమి అందరూ కలిసి కదిరి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీగా ప్రొసెషన్ నిర్వహించడం. ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏమంటే మన భారతదేశంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. అన్ని ఇన్నే చెప్పుకోవడంలే. మొన్న చూస్తే అనూష హత్య కేసు, అనూష రేపు హత్య కేసు, ఇంతకుముందు ఢిల్లీలో ఒకటి, ఇలాగా రాను రాను అత్యాచారాలు మన భారతదేశంలో పెరిగిపోతున్నాయి. మన రీసెంట్గా పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ మహిళ ఆసుపత్రిలో తన విధి నిర్వహిస్తుండగా ఆమెని అత్యాచారం చేసి ఘోరాతి ఘోరంగా అతి ఘోరంగా ఆమెను చంపడం జరిగింది. కానీ ఇందులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వము ఏదో ఒక కంటి తుడుపుగా ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి వాడే హత్య చేసినాడని చెప్తా ఉంది. కానీ అందులో పూర్వాపరాలు విచారించిన తర్వాత ఆమెలో పోస్ట్మార్టం చేసిన తర్వాత ఆమె ఉదరంలో మామూలుగా ఒక మనిషి పద్మగం చూసి 0.1 ml ఉంటుంది 7, అటువంటి 150 ml 7 ఆమె పొట్టలో. దీన్ని బట్టి ఆమెను ఎంతోమంది నిర్దాక్షిణ్యంగా, నిష్కృష్టంగా, కర్కశంగా రేప్ చేసి ఆమెను అత్యాచారం చేయడం తెలిసింది. ఇటువంటివి భారతదేశంలో జరగకుండా ఉండాలంటే అటువంటి నేరస్తులని కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా ఇప్పుడు నేటి భారతదేశంలో ఉన్నటువంటి శిక్షాస్మృతి ఎందుకు పనికి రాకుండా పోయింది? ఎందుకంటే ఇటువంటి కఠినాత్ములు మరీ మరీ విజృంభించి అత్యాచారం చేస్తున్నారు. కావున మన భారతదేశం యొక్క శిక్షాస్మృతిని మార్చవలసిన ఆవశ్యకత ఎంత ఉంది. కఠినమైన శిక్షలు పడేలాగున భారతదేశ శిక్షాస్మృతిని మార్చి తగు ప్రజలకు భారతదేశంలో తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగనే ఇటువంటి దుష్టులకి, ఇటువంటి నీచాతి వ్యక్తులకు వారు ఎలాగైతే ఆమెను చంపినారో నిర్దాక్షిణ్యంగా, అలాగనే వారికి కూడా నికృష్టంగా, అతి భయంకరంగా వాళ్ళని చంపే విధంగా శిక్షాస్మృతి నెలకొల్పాలని తెలుస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి జనసేన నాయకులకి, మన భైరవ ప్రసాద్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన.